TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
స్కూలుకు వెళ్లడం లేదని తల్లిదండ్రులు మందలించడంతో 6 విద్యార్థులు అదృశ్యమైన ఘటన అంబేద్కర్ Konaseema జిల్లా ఆలమూరు మండలం ఖండ్రిగపేటలో ఆలస్యంగా వెలుగుచూసింది. వివరాల్లోకి వెళితే ఖండ్రిగపేటకు చెందిన 7, 8 తరగతులు చదువుతున్న కొమరగిరి కరుణ, పండు, మాధురి, పృథ్వీవర్మ, గంధం సత్యనారాయణ మరి సంతోష్లు స్కూలుకు సరిగా వెళ్లడం లేదని వారి తల్లిదండ్రులు మందలించడంతో వారంతా ఇల్లు విడిచి వెళ్లిపోయారు. తమ పిల్లలు కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన వారి తల్లిదండ్రులు ఎంత గాలించినా వారి ఆచూకీ తెలియకపోవడంతో శుక్రవారం ఆలమూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వారు మీడియాతో మాట్లాడుతూ ఇటీవల కాలంలో స్కూలుకు వెళ్లకుండా ఇంటి వద్దే ఉంటున్నారని వారిని మందలించామని, మార్చి 24వ తేదీ రాత్రి 7 గంటల నుండి వారు కనిపించకపోవడంతో వారి కోసం గాలించినా ఫలితం లేకపోవడంతో పోలీసులను ఆశ్రయించామని తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్ ఆధ్వర్యంలో 4 బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు.
తల్లిదండ్రులు పిల్లలు డైలీ వెళ్ళేవారండి. వెళ్ళేవాడికి మానేవాడికి తిట్టారండి. మామే తిట్టామండి తల్లిదండ్రులు. ఎందుకమ్మా పిల్లలు బళ్ళోకి వెళ్తాను ఏంటమ్మా, ప్రతిదానికి మా కూట అలాగే తిరుగుతారేంటి, కొద్దిగా చదువుకోండి, మాకులాగా జీవితాంతం మీరు అలాగ ఉంటారా, మీరు చదువుకుంటే బాగుంటుంది, మీరు చదువుకుంటే బాగుంటుంది తిట్టారండి. మా తిట్టేవాడికమ్మ పిల్లలు ఏం చేశారంటే ఎలా మాట్లాడుకున్నారో మనకు తెలదండి. వీళ్ళు ఏకంగా గుంపులో ఎలాగో పెన్షన్లు ఉంటారు కానీ ఆ పెన్షన్ పరంగా వాళ్ళకుండి వాళ్ళు ఏం చేశారో మనకు తెలవండి. ఇప్పుడు ఆ రోజు మటుకు వెళ్ళిపోతాం మటుకు వెళ్ళిపోయారండి. ఆ రోజు జాగరణ ఒకటండి. ఆ రోజు జాగరణ ఉన్నాడు. ఆ నైటు ఎక్కడైనా మా వాళ్ళు మా మేనత్త మా చిన్నమ్మలు అలా ఉంటారు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోరామని మామ అనుకున్నాం. అక్కడికి చూసేవాడికమ్మ ఎవరో లేరండి. మా వాళ్ళ దగ్గర కూడా అలాగే నెతికి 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 తిరిగామండి. ఎంత చూసినా రారు, ఎంత చూసినా రారు, వచ్చేవారు కాదండి. ఇంకా తిరుగుతాం మొదలెట్టామండి. ఇంకా ప్రతి ఊరికి ప్రతి ఊరికి ప్రతి ఊరికి తిరుగుతాం అలా సరిపోయిందండి మాకు. ఇంకా దొరకరని ఇంకా స్టేషన్కి వచ్చామండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.